హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రికలో ఐదు తంత్రాలుంటాయి. మిత్ర లాభం, మిత్రభేదం, సంధి, విగ్రహం, అసంప్రేక్షకారిత్వం. అందులో మొదటి తంత్రం మిత్రలాభం గురించి వరుస వీడియోలు మీకు సమర్పిస్తున్నాను. ఇప్పుడు ఈ ఎపి వీడియోలో కాకి మృగము జింక స్నేహంగా ఉండగా కొత్తగా వచ్చి ఒక నక్క వాటితో రకరకాల వాదనలు చేసి స్నేహం సమకూర్చుకుని దాన్ని మృగాన్ని జింకని తీసుకెళ్ళి ట్రాప్లో పడేట్టు, ఒక కాపు పన్నిన రైతు పన్నిన వలలో చిక్కుకునేట్టు చేసి వల తప్పించు అని అంటే, ఈరోజు భట్టారక వారం, ఈ వల నరాలతో చేయబడింది, నేను ముట్టుకోను, ఇంకేదైనా పని చెప్పు, తలతో చేస్తున్నాను అనేసి జింకకు అర్థమైపోతుంది. ఆ నక్క వెళ్ళి పొదల్లో దాక్కుంటుంది. కాపు వచ్చి ఆ రైతు వచ్చి జింకని విడిపించి చంపితే దాని రక్తం మిగిలిపోయిన వాడు కాపు తీసుకెళ్ళగా మిగిలింది ఇంకేవో ఉంటుంది, తనకు ఆహారం అవుతుందని నక్క కాచి ఉండగా, అది ఇంతకుముందు ఎపిసోడ్ వరకు చెప్పానండి. ఇప్పుడు అంతా సాయంకాలము కావచ్చని కాకి తన మిత్రము హరిణము తావు చేరమకి మిక్కిలి చింతించి అక్కడక్కడ వెతకుచూ వచ్చి ఈ పొలం ఒక్కడకు వచ్చి చూచి చెలికాడా ఇది ఏమని అడిగాను. దాంతో కాకి చూసింది చూసింది ఇంకా ఆ చెట్టు దగ్గరికి రాలేదు, రాత్రికి కల్లా ఇక్కడికి వచ్చేస్తుంది, ఏమైంది అని వెతుక్కుంటూ వచ్చింది. స్నేహితుడి ధర్మం అది. స్నేహితుడు మిత్రుడికి ఏమైనా హాని కలిగిందేమో అని మిత్రుడి శ్రేయస్సు కనిపెట్టుకుని ఉంటాడు కాబట్టి ఓ రోజులాగా రాకపోయేసరికి వెతుక్కుంటూ వచ్చాడు. ఆ వాడు చావాడు వస్తాడులే, వచ్చినప్పుడు వస్తాడులే, ఎక్కడో తాగి పడుకొని ఉండి ఉంటాడులే అనేటటువంటి హిపోక్రటిక్ ఫ్రెండ్షిప్ కాదు స్నేహం, ఇది నిజమైన స్నేహం. దాంతో వెతుక్కుంటూ వచ్చి చూసి ఇదేమిటి అని అన్నాడు. అంటే ఆ జింక అన్నది మిత్రుని మాట వినని దానికి ఫలమిది, చేటుగాలము దాపించిన వాడు హితుల మాట ఏల వినునని మృగము పలికాను. మిత్రుడి మాట వినలేదు నేను, చేటుగాలం దాపరిస్తే మంచి మాత్రం చెవికెక్కుతుందా అన్నది. అన విని కాకము ఆ నక్క ఎక్కడని అడిగాను. నా మాంసము తినవలెనని ఇక్కడనే ఎక్కడనో కాచుకుని ఉన్నదని మృగము చెప్పాను. ఇంతకీ నక్కేది అని అంటే, నక్కే కదా ఇది దారి పొలం చూపించింది, పైరు మెద్దుగాని రమ్మని తీసుకెళ్ళింది అన్న తెలుసు కాబట్టి కాకి మరి నక్కేమైంది అని అంటే, నా మాంసం తినాలని ఇక్కడే ఎక్కడో నక్కి కూర్చొనుంది. మోసపోయాక దగా పడ్డాక అర్థమైంది దీనికి వాస్తవం ఏమిటో జింకకి. ఆ మాట అనగానే నా విని కాకి ఇట్లని, నేను మునిపే చెప్పి తిని, నా మాట వినకపోయితివి, పరులకు నేను కీడు చేయబోను, వారు.